శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ ఇక నుంచి కూడా యూట్యూబ్ గైడ్ లైన్స్ వల్ల అన్నీ కూడా ప్రత్యక్ష ప్రసారాలు లేదా నా వీడియో నా వాయిస్తోనే ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను తీసిన వీడియో బ్యాక్గ్రౌండ్లో నా వాయిస్ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా వీడియోతో పాటు నా వాయిస్ ఉండడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు జరిగింది ఎందుకు అంటే నాకు సబ్జెక్ట్ సభ్యులు ఎవరు లేరు, నేను ఒక్కనే చేసుకోవాలి కాబట్టి రెండు జరిగేవి కాదు. ఇక మీదట అలా కాకుండా నేను ఉంటూ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఆ వీడియోలు కూడా మీకు పెడుతూ ఉంటాను, అన్నీ కూడా లైవ్లో ఉంటాయి. కాబట్టి నన్ను మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. ఇక మన వీడియోలోకి వెళ్తే, మన వీడియోలో ఈరోజు మనం మన ధర్మం గురించి, అలాగే మన యొక్క గురువుల గురించి, వారి యొక్క విశిష్టత గురించి, మన ధర్మ విశిష్టత గురించి, ధర్మం ఎందుకు ఆచరించాలి అనే విషయం గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా గొప్పది సనాతన ధర్మం. ఏ ధర్మం అయినా పుట్టి గతించినవి చాలా ధర్మాలు ఉన్నాయి. కానీ మన ధర్మం ఎప్పుడు పుట్టిందో తెలియదు, అసలు గతిస్తుందో లేదో అన్నది కూడా ఎవరికీ తెలియదు. ఎందుకు అంటే గతించడం అంటే అక్కడతో అది ఆగిపోవడం. దాన్ని ఆగకుండా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ప్రతి యుగంలో, ప్రతి టైంలో, అంటే ఆ యుగాంతం అయిపోయిన తర్వాత కొత్త యుగం మొదలయ్యి మళ్ళీ ఆ కొత్త యుగంలో కూడా మనం అంతరించిపోయే టైంలో ఈ సనాతన ధర్మం అన్నది చాలా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తూ ఎప్పటికప్పుడు తన వ్యవహారాల్ని, ఆచారాల్ని, ఆ ధర్మం యొక్క నియమతని కూడా, ఆ ధర్మం యొక్క విశిష్టతను కూడా కాపాడుకుంటూ ఇప్పటిదాకా వచ్చింది. ఇక ముందు కూడా వెళ్తూ ఉంటుంది. మహాపురుషులు ఎప్పటికప్పుడు పుడుతూ ఉంటారు ప్రతిసారి కూడా. అలాగే ఒక ఆది శంకరాచార్యులు, అలాగే మనకిప్పుడు శృంగేరి పీఠాధిపతులు, ఇలా వీళ్ళందరూ కూడా కంచి పీఠాధిపతులు మనకి, అలాగే మన బద్రీనాథ్ పీఠాధిపతులు, ఒరిస్సా పూరి పీఠాధిపతులు, ఇలా ప్రతి దాంట్లో ఒక పీఠాధిపతులు ఏర్పడి వాళ్ళందరూ కూడా ఈ ధర్మాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అలాగే మన ఋషులు, నాగసాధువులు, అలాగే సాధువులు, వీళ్ళందరూ కూడా కాశీ అంతా ఉండి దాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్తున్నారు. కైలాస పర్వతం దగ్గర మహా తపోనిష్ట చేసిన ఋషులందరూ కూడా అక్కడ ఉంటున్నారు. వాళ్ళకి చలి వేడి అన్నదేమీ తెలియదు, వాళ్ళకి ఓన్లీ శివుడే. ఆ కైలాస పర్వతమే వాళ్ళకి నివాసం, కైలాస పర్వతం వాళ్ళకి ఆహారం, అన్నీ కూడా అక్కడే. కాబట్టి అలాంటి ఋషులున్న మన సనాతన ధర్మం అంతరించడము అన్నది జరగని పని, జరగదు.
ఇంకా మిగతా విషయానికి వస్తే, మనం మన ధర్మాన్ని ఎందుకు పాటించాలి అంటే, మన ఋషులు మనకి ధర్మాన్ని అందించారు. అలాగే మన పూర్వీకులు కూడా ఈ ధర్మాన్ని వాళ్ళు ఆచరిస్తూ మనకి ఆచరించమని చెప్పారు. మన ధర్మంలో లేనిది ఏ ధర్మంలో కూడా లేదు, ఏ శాస్త్రంలో కూడా లేదు. మన ధర్మం ఒక తమ్ముడితో ఎలాగుండాలి, ఒక తండ్రితో ఎలా మెసులుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, అలాగే తల్లి ప్రేమను ఎలా చూడాలి, అలాగే అక్క చెల్లెలతో ఎలా నడుచుకోవాలి, భార్యతో జీవితం ఎలా గడపాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళని ఎలా వృద్ధిలోకి తేవాలి, ఇవన్నీ కూడా మన ధర్మంలో రాసింది. ఇవి కాక ఇంకేదో కావాలి, ఇంకేదో పొందాలి అనే ఆశ్రుతతో, దాన్ని ఏమంటారంటే కోరికతో వేరు వేరు దగ్గరికి వెళ్తున్నారు. జీవితంలో మనకు కావాల్సింది మనం ఎలాగుండాలి, మన పక్క వాళ్ళతో ఎలాగుండాలి, మన ఇంట్లో వాళ్ళతో ఎలాగుండాలి, అలాగే మన చుట్టుపక్కల ఉన్న ప్రపంచంతో ఎలాగుండాలి, మన జీవితం ఎలా నడవాలి అన్నది మనకి చెప్పేసే ఉన్నాయి మన గ్రంథాలు, పురాణాలు, అలాగే మన వేదాలు, మన ధర్మం కూడా. ఇంకా వేరే దాని గురించి మనం ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం మనకు లేదు. అందుకే చాలామంది వెళ్తున్నారు, కానీ తిరిగి రావడానికి అక్కడి నుంచి భయపడి రాలేకపోతున్నారు. భయం ఏమి లేదు, మన ధర్మంలో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రావచ్చు, వాళ్ళకి వచ్చిన భయం ఏమి లేదు. ఆ దేవుడు ఏమి చేయడు, ఈ దేవుడు ఏమి చేయడు. నువ్వు ఒక ధర్మాన్ని నమ్మావు, వేరే ధర్మంలోకి వెళ్ళావు, మళ్ళీ ఆ ధర్మం నీకు నప్పలేదు, మళ్ళీ ఈ ధర్మంలోకి వచ్చావు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కాక వెళ్తున్నారు, కానీ అక్కడ ఏం దొరుకుతుందా? దొరకట్లేదు. ఎందుకు చెప్తున్నాము ఈ విషయాలన్నీ అంటే, వేరే ధర్మంలో, మన ధర్మంలో లేనిది వేరే ధర్మంలో ఎంత వెతికినా దొరకదు. ప్రతిదీ వివరంగా విపులంగా చెప్పి ఉన్నారు. ఒక రామాయణం తీసుకున్నా, ఒక మహాభారతం తీసుకున్నా, అలాగే కృష్ణుడి యొక్క జీవితం తీసుకున్నా, అదేవిధంగా ఓ భారతంలో ఉన్న దుర్యోధనుడు తరపున ఉన్న 100 మంది జీవితాలు తీసుకున్నా, అలాగే పాండవుల తరపున 5గురి జీవితాలు తీసుకున్నా, వాళ్ళతో వచ్చిన వారి జీవితాలు తీసుకున్నా, ఒక ద్రౌపది జీవితం తీసుకుంటే ఆవిడ గురించి మనం తెలుసుకుంటే మన జన్మ చాలదు. ఆవిడ ఎలా నడుచుకుంది, ఎవరితో ఎలా ఉంది, ఆవిడ అసలు ఎలా పుట్టింది, పుట్టిన తర్వాత ఆవిడ ఎంత అవమానాలు పడింది, తర్వాత పెళ్లి తర్వాత ఎన్ని అవమానాలు పడింది, ఇలాంటివన్నీ కూడా మనం చదువుకోవాలి. అలాగే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళందరూ ఒకేసారి చచ్చిపోతే వాళ్ళు అది ఎంత బాధపడింది ఆవిడ. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని మన ధర్మాన్ని వీడాలి అంటే వేరేది ఏదైనా కొత్త విషయంగానే కొత్తగా అక్కడ ఏదైనా ఉంటే వెళ్ళాలి. ధర్మరాజు తన 5గురు సోదరులతో కలిపి ఇంకా కుక్కతో కలిపి స్వర్గానికి బయలుదేరాడు.
స్వర్గారోహణ చేశారు. వీళ్ళందరూ రాలేకపోయినా సరే కుక్క వచ్చింది. కాబట్టి ధర్మరాజు స్వర్గానికి ఎలా నడుచుకుంటూ వెళ్ళాడో మనం కూడా అలాగే అంత నియమంగా ఉంటే స్వర్గం దాకా కూడా మనం వెళ్ళొచ్చు. నడుచుకునే తీసుకుని వెళ్తారు శరీరంతో, సశరీరంగా. అది గుర్తుపెట్టుకోవాలి. కొత్తగా ఇంకా వేరేది ఎక్కడో ఏదో ఉందని చెప్పి మనం వెళ్ళడం అన్నది అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. కాబట్టి ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మరికొంత విషయాలు ఇవన్నీ చెప్పడానికి మీకు మరోసారి మళ్ళీ వచ్చి కలుస్తాను. త్వరగా ఎంత వీలైతే అంత వీలుగా మన ధర్మం కోసం, మన యొక్క పురాతనమైన గుళ్ళు కోసం, వాటి యొక్క ఆచారాల కోసం, అలాగే మన సంపద కోసం. సంపద అంటే ఏమనుకోరు, మన గుడితో పాటు ఉన్న గుడి మీద ఉన్న మనకి ఆలయలో ఉన్న శిల్పాలు, అది మన సంపద. చాలామంది మన దగ్గర డబ్బు ఎంత దోచుకొని వెళ్ళారో మనల్ని పాలించిన వాళ్ళు అంతకి ఎక్కువ మన విగ్రహాలు దోచుకొని వెళ్ళారు. ఒక ఆలయం నుంచి దగ్గర దగ్గర 1600 నుంచి 2000 విగ్రహాలు తీసుకుని వెళ్ళారు. విగ్రహాలు తీసుకుని వెళ్ళి ఏం చేస్తారండి అనుకోవచ్చు. ఆ విగ్రహాలు ఎలా చెక్కారు, ఏ రాయితో చెక్కారు, ఏ టైంలో చెక్కారు, ఎప్పుడు చెక్కారు, ఇంత నాలెడ్జ్ వాళ్ళకి ఎక్కడిది అని చెప్పి దాని మీద సైంటిఫిక్గా వాళ్ళు అధ్యయనం చేయడానికి ఇన్ని విగ్రహాలు అప్పట్లో పట్టుకొని వెళ్ళిపోయారు. చాలామంది చాలా దేశాలు మన మీద దాడులు చేసి మన విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. ఆ విజ్ఞానాన్ని మనం మళ్ళీ పొందాలి. వాళ్ళు వేటితో చెక్కారు, ఎలాగా అంత చిన్న ఒక రాయికి చిన్న కన్నం నుంచి చిన్న డిజైన్ ఒక లతలాగా పువ్వులా తయారు చేసి పెట్టారు అంటే ఎంత అద్భుతమైన పనిముట్లు మన దగ్గర ఉండాలి, ఎంత అద్భుతమైన పని వాళ్ళు మన దగ్గర ఉండాలి. వాళ్ళందరూ ఇప్పుడు ఏమయ్యారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎలా చేశారు, ఏం చేశారు, ఆ పనిముట్లన్నీ ఏం చేశారు, బ్రిటిషర్లు కావచ్చు, మొఘలులు కావచ్చు, ఇంకా ఈస్ట్ ఇండియా వాళ్ళు కావచ్చు, ఇలా చాలామంది వచ్చి మనల్ని దండయాత్ర చేసి మన కావలసిన అమూల్యమైన విద్యని, అలాగే మన అమూల్యమైన మన శక్తిని కూడా దోచుకొని పోయి మన అనాసక్తిని మనకు మిగిల్చి వెళ్ళిపోయారు. కాబట్టి వీటిలన్నిటి కూడా మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. ఇక ఈ వీడియోని అందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన ధర్మంలో మనం ఉందాం. మన ధర్మానికి మించిన, మన సనాతన ధర్మానికి మించిన, మన పురాణాలు ఇతిహాసాలకు మించిన కావ్యాలు కానీ ఆచరించే విధానాలు కానీ మరి ఎక్కడా లేవు, ఎక్కడా ఉండవు కూడా. సెలవు.